ఇది గులాబీ తోట, నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడతానండి. దీనివల్ల నాకు చాలా ఉపయోగం కనపడింది. పైరు కానీ వేరు వ్యవస్థ కానీ డెవలప్మెంట్ అనేది బాగుంది. గ్రోత్ బాగా వచ్చి దిగుబడి కూడా బాగా ఉంది. తెగుళ్ళు తక్కువగానే ఉన్నాయి, దిగుబడి బాగానే ఉంది. ఇప్పుడు గులాబీ తోట అండి సహజంగా ఇంత పెంపు రావాలంటే సంవత్సరంన్నర పట్టిద్దండి. కొద్దిగా నేను మందులు ఎరువులు తగ్గించి మూడు ట్రాక్టర్ల గొర్రె ఎరువు పోసి ఈ టైపు తోట సంవత్సరంన్నర ఇప్పుడు నాదేసి ఇంకా ఒక నెల తక్కువ సంవత్సరమేనండి.
ఆ, కానీ సంవత్సరంన్నర అంత వచ్చింది.
సంవత్సరంన్నర తోట అంత అయిపోయింది. ఇది డైలీ వచ్చేసి బాగా ఉమ్మరం దిగితే ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు తొంభై కిలోలు దిగుతుంది. డైలీ తొంభై కిలోలు.
ఆ.
రేట్ అంటే అది ఒక రోజు రేటు ఉంటుంది, ఒక రేటు రేటు ఉండదు, చెప్పలేము. అది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే గులాబీ తోట అనేది లాభదాయకంగానే ఉంటుంది. కంపల్సరీగా మందు కట్టలో వాడాలి, కంపల్సరీగా కెమికల్స్ కొట్టాలంటే మాత్రం ఇబ్బందులు పాలైద్ది అది.
అది.